మాతృదేవోభవ. ననుగన్న తల్లి మృక్కెదా నేను నన్నునుగన్న తల్లినే ప్రార్థింతున్. ననుగన్న తల్లి మృక్కెదా నేను నన్నునుగన్న తల్లినే ప్రార్థింతున్. నేను నన్ను మరువకుండగా, నేను నన్ను మరువకుండగా నన్ను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నేను నన్నును గన్న తల్లిని ప్రార్థింతున్. Bhakthi TV వారు దసరా నవరాత్రుల సందర్భంగా muka panchashathi అనేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని మీకు అందించడానికి సంకల్పించారు. దీని మీద ఎప్పుడో చదివి ఎప్పుడో మాట్లాడాలనే ఊహ మనస్సులో ఉన్నా ఆ దర్శనం అయితే కానీ మాట్లాడొద్దని ఊరుకున్నాను నేను. ఇటీవల కంచిపీఠం వారి నుంచి ఆహ్వానం వచ్చి అందుకుని కంచికి వెళ్ళి అక్కడ muka panchashathi మీద మాట్లాడే ముందు కామాక్షీదేవిని దర్శించి ఆ దర్శనానుభూతిని పొందిన తరువాతనే muka panchashathi మీద ప్రసంగాలు నేను ప్రారంభించాను. అది ముందు మనం పొందితే ఆ అనుభూతి ఏమైనా అది జనానికి అందించగలం అనే ఉద్దేశంతో ఆ దివ్య క్షేత్రాన్ని దర్శించినప్పుడు, ముఖ్యంగా గర్భాలయంలో ప్రవేశించి అమ్మవారిని చూసినప్పుడు కలిగి ఆశువుగా వచ్చినటువంటి పద్యం, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు పొందియుంటి కామాక్షి, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి కంచి కామాక్షి, అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి కంచి కామాక్షి, జనుస్సులెన్నైననౌ భయమేమి, జనుస్సులెన్నైననౌ భయమేమి, నినుంగనంగనౌ నక్షులు కల్గియుండినటులనతియమ్ము, నినుంగనంగనౌ నక్షులు గల్గియుండు నటులు ఆనతియమ్ము, భయంకరమ్ము హర్యక్షము జీవితమ్ము, అమ్మా భయంకరమ్ము హర్యక్షము జీవితమ్ము, అయిన అయ్యది నీ ప్రియవాహనం మెగా, అయిన అయ్యది నీ ప్రియవాహనం మెగా. కామాక్షీదేవిని కంచిలో దర్శించిన తర్వాత అక్షులు రెండు కలిగిన మహాఫలమిప్పుడు గంటి, కళ్ళనేవి రెండు ఉన్నందుకు ఫలితం ఈనాటికి కలిగిందమ్మా. లేకపోతే ఏవి చూసాం లోకంలో పనికి మాలిన దృశ్యాలని. ఈ జీవితం ఓ జీవితమా? అమ్మవారిని చూడండి.
అందుకని ఇవాళ నిజంగా నాకు రెండు కళ్ళు ఉన్నందుకు, కళ్ళజోడు కూడా ఉన్నందుకు ఫలితం ఇప్పుడు కనపడింది. అందరికీ రెండే ఉంటాయి, నేను అదృష్టవంతుడు, నాకు నాలుగు కళ్ళు ఉన్నాయి, శివుడు కూడా లేవు నాలుగు. అందుకని కళ్ళజోడు ఉన్నవాడు అందరూ శివుడి కంటే ఎక్కువ. అందుకని నాలుగు కళ్ళతో నన్ను చూశానమ్మా. ఇక ఇప్పుడు జనుస్సులు ఎన్నైనా నవ్వు, ఎన్ని జన్మలైనా ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ జన్మ అయిపోవాలి, మోక్షం రావాలి. ఎందుకు ఆ మోక్షం? ఏమవుతామో తెలీదు. పద్యాలు పాడడానికి ఉండదు ముఖ్యంగాను. తెలుగువాడిగానే పుట్టాలి, తెలుగు పద్యాలే చదవాలి, అంటే ఇంకా జన్మలు ఉండాలి. కానీ మరి మరి దాంతోపాటు అనేక కష్టాలు బాధలు ఏవో ఉంటాయి కదా, ఉండని. నినుంగనంగనవు నక్షులు కలిగియుండునటు ఆనతీయము. ఈ జీవితంలో కలిగే ఇతరత్రా బాధలు సందర్భాలు పెద్ద విషయాలకు ఎప్పుడూ నిన్ను చూడగలిగేటువంటి కళ్ళు గనక ఉంటే అవి పెద్ద విషయాలకు. ఎందుకు మరి జీవితం అటువంటిది. భయంకరము హర్యక్షము జీవితము. అమ్మా మా జీవితాలు కూడా భయంకరమైన పులులు సింహాలు ఓ పీకేసేవి, గీకేస్తూ ఉంటాయి, రక్కేయడమే పట్టుకుని అన్ని అన్ని బాధలు పడ్డాం. కానీ జీవితం సింహం లాంటిదో పులి లాంటిదో నిన్ను భయపడ్డాను. ఎందుకంటే అయ్యది నీ ప్రియ వాహనం మెగా. ఆ సింహం ఎవరు? అమ్మవారికి వాహనం. అంచేత మన జీవితాలను మనం అమ్మవారి వాహనంగా మలుచుకోగలిగితే అందులో బాధలేవి మనం పడక్కల, ఆవిడ పడుతుంది. ఆవిడ పడ్డమన్న ప్రశ్న లేదు కాబట్టి ఆవిడ రద్దు అయిపోతుంది. భగవంతుడు బాధపడ్డ కదా, ఆయన చేరేసరికి ఆ బాధ కష్టం ఏదో అది వెనక్కి వెళ్ళిపోవలసిందే, ఆయన చేరలేదు. అది మన జీవితాన్ని మనం భగవన్మయం చేసుకుందుకు ఉపయోగపడేదే ఈ muka panchashathi. మూకుడు అనే ఒక మహాకవి, మూకహ మూగవాడు, ఆయనకి పేరేముంది, ఆయన మూగవాడు కాబట్టి మూకహ మూకహ అని పిలిచేవారు. ఒరిస్సావాడు, ఒడ్రదేశం వాడు, ఒడిషా. ఆయన మూగవాడు పాపం. ఆయన మూగవాడైనా మనస్సు నిండా అమ్మవారి మీద భక్తి. పైగా చిత్రం చూడండి, మొత్తం ప్రతి శ్లోకంలోనూ కంచి లేదా కామాక్షి అనే రెండు మాటలు ఉండి తీరతాయి. ఎక్కడ కంచి, ఎక్కడ ఓడ్రదేశం. ఇది జన్మాంతరమైనటువంటి ప్రేరణ అంటే అది. కంచి కామాక్షిదేవి మీద ఆయనకి భక్తి. ఆ భక్తితో తపిస్తున్నాడు, ఏదో చెప్పాలని, చెప్దామంటే మాటలేదు. ఈ స్థితిలో ఆయన భక్తికి సంతోషించి నిజంగా ఆయనకి ఆ తృష్ణ ఉందా లేదా అని పరీక్ష చేయడం కోసం అమ్మవారు ఓఢ్రదేశపు స్త్రీ, ఒరిస్సా స్త్రీ వేషంలో వచ్చింది, జానపద స్త్రీ. ఇది తెలివైనటువంటి ప్రార్థనలు, తెలివైన మాటలు కాదు. ఆ అజ్ఞానం, ఆ అమాయకత, ఆ ఆర్తి, నాకు ఏం తెలియదమ్మా, నాకు నువ్వు నువ్వు నన్ను విడిచిపెట్టకుండా ఉండు తల్లి.
ఆ పసిబిడ్డ తల్లి కోసం ఎంత తాపత్రయపడతాడో జీవుడు దేవుడు కోసం ఎంత తాపత్రయపడితే దేవుడు వచ్చి జీవుడు గుమ్మంలో కూర్చుంటాడు. లేకపోతే మనం క్యూ కాంప్లెక్స్లో పడి ఏడవలసిందే, ఏడేసి రోజులు దర్శనం అవుతుంది మనకి. ఈ దర్శనాలు అయినా ఉపయోగం లేదు నిజానికి. ఆ ఆర్తి మనసులో ఉంటే నీ దగ్గరికి ఆయనే వస్తాడు. అందుకని ఆ ఆర్తి కారణంగా ఆవిడ వచ్చింది. అప్పుడు నోరు తెరవమంది, ఆ తెరిచాడు, ఇంకేం సందేహించదు. ఇంకా ఈవిడెవరో కూలి పని చేసుకునే మనిషిలా ఉంది, ఓ తట్ట పట్టుకుంది, ఈవిడ ఏం చేస్తుందో అని ఆలోచించారు. అమ్మవారి నమ్మకం వచ్చేసింది, అది తెరిచాడు. తాంబూల రసాన్ని అందులో వేసింది ఆవిడ. తమ్మి తొమ్ తమ్మి తమ్మి అంటారు చిన్నతనంలో. తల్లులు తాంబూలం నవిలి ఆ చివరి మళ్ళీ పిల్లలు పెట్టమని అడుగుతారు, నోరు ఎర్రగా ఉంటుంది నాకు పెట్టమంటాడు. అది ఏమిటో తెలియదు. తీర పెడితే సున్నం ఎక్కువ ఉంటే వాడు నోరు పొక్కుతుంది. అందుకని నవిలి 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 చివరి కొంచెం అని తీసి పెట్టేవారు. అగో ఆ తమ్మి సేవించిన వాళ్ళం కాబట్టి ఇవాళ సహస్రావధానాలు చేయగలిగాం. ఇదంతా ఆ ప్రతిభే, ఆ ప్రభే. అలాగా మనకి మామూలు తల్లి పెట్టినటువంటి తమ్మికే మనం ఎంత సంతోషిస్తుంటే అమ్మవారు స్వయంగా వీటి రసేన తనుతాం చేటి భవన్నిఖిల కేటి కదం భవన వాటి శునాకి పటలి కోటి రచారుతర కోటి మణి కిరణ కోటి కరంజిత పద పాటి రగంధి కుచశాటి కవిత్వ పరిపాటి వగాధిపసుత ఘోటీ కులాదధిక ధాటి ముదారముఖ వీటి రసేన తనుతాం. ముఖవీటి రసేన తనుతాం. నీ నోట్లో ఉండే తాంబూలపు తమ్మి నాకు ఇయ్యమ్మ బోళ్ళు కవిత్వం వస్తుంది. అందుకని వెంటనే అమ్మవారు అలాగా ఆ తమ్మిని అందించగానే అతను అందుకున్నాడు. మొహమాట పడలా, ఈవెవరో సామాన్యురాలని అనుకోలేదు. అమ్మవారిని అలా గుర్తించగలగాలి. అంటే మానవులందరినీ దైవస్వరూపాలుగా చూడగలగాలి. ముందు ఇళ్లల్లో ద్వేషాలు ఉన్నాక, బంధువుల్లో ద్వేషాలు ఉన్నాక, బయటి వాళ్ళతో ద్వేషాలు ఉన్నాక, పక్కింటి వాళ్ళతో ద్వేషాలు ఉన్నాక భగవంతుడు ఈ జన్మ కాదు వెయ్యి జన్మలు ఎత్తినా మనకు కనపడ్డు. హిమాలయాల్లో గుహల్లో ఉండడు భగవంతుడు, మన ఇంట్లో ఉన్నాడు, మన ఒంట్లో ఉన్నాడు. ఆయన ఇది గ్రహించారు కాబట్టి వచ్చిన స్త్రీని అమ్మవారిగానే గుర్తించాడు, నోరు తెరిచాడు. ఆవిడ వీటి రసేన తనుతాం అంతే అందుకున్నాడు. ఇంకైనా కారణ పరచిద్రూప కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాచన విహరతి కరుణా కాశ్మీరస్తవక కోమలాంగలత కాశ్మీరస్తవక కోమలాంగలత. ఆ ఆసువుగా అలవోకగా ఐదు వందల శ్లోకాలు చెప్పాడు. ప్రత్యేక ముందు అమ్మవారి మీద స్తోత్రప్రాయంగా ఆర్యాశతకం, ప్రత్యేకించి పాదాల మీద పాదారవింద శతకం, నవ్వు మీద ప్రత్యేకం ఒక వంద వంద పద్యాలు, అమ్మవారి యొక్క కరుణ మీద ఒక వంద పద్యాలు, మళ్ళీ ప్రత్యేకం స్తోత్రం.
ఇలా ఐదు వందల శ్లోకాలండి ఏకధాటిగా ఆశువుగా. ఈ అవధానుడు ఏ కవులు సరిపోతారా మహానుభావుడు ముందు? ఇది భగవద్ అనుగ్రహం అంటే. ఇన్ని జన్మాంతరాల సుకృతం ఈ జన్మలో తపన. మనం కూడా చాలామంది చాలా సుకృతాలు చేశామండి, ఇందులో ఏం సందేహాలు, మనమేం పాపాత్ములం కాదు. నేపాపినో అంటే మనం మన మతం ఒప్పుకోదు అసలు ఆ వ్యవహారం. మనం పుణ్యాత్ములం, అహం బ్రహ్మాస్మి. ఆ పుణ్యాన్ని స్ఫురణకు తెచ్చుకోవాలంటే ఇటువంటివి విని మనం ఆ ప్రేరణ పొందాలి. మళ్ళీ ఇందులో ఊరికే శబ్దాలు అర్థాలు వెతుక్కుంటూ కూర్చోవడం కాదు. ఆ ప్రేరణ మనం పొందామా, ఆ ఉత్తేజాన్ని పొందామా, ఆ ఉద్వేగాన్ని పొందామా, ఆ పూజ గదిలో కామాక్షిదేవి ముఖం ఆ చిత్రపటం ముందు అలా కూర్చోగలుగుతున్నామా, లేదు బయటికి వెళ్ళి ఊరికే రాజకీయాలు చేద్దామని చూస్తున్నామా? ఐదు నిమిషాలు పూజ చేయడానికి ఓపిక ఉండదండి. మీడియా వాళ్ళని కూర్చోబెట్టి ఒక వంద గంటలు మాట్లాడతాడు ప్రతి వాళ్ళు. పూజ చేయవలసిన వాళ్ళు సన్యాసులు, పీఠాధిపతులు కూడా. జపం చేయడానికి ఒక్కడ ఓపిక లేదు. ఆ జపం చేసిన వాడు ఆయన, అందుకే ఆయనకి ఇంత కవిత్వం వచ్చింది, వీళ్ళ కపిత్వం వస్తుంది. కారణపరచిద్రూప, అందులో ఆర్యా శతకం ఒక్కొక్క దాంట్లో వంద ఐదు వందల శ్లోకాలు, కానీ ఎనిమిది రోజుల్లో ఉన్న ఇరవై రెండు ఇరవై మూడు నిమిషాల్లో ఎన్ని చెప్పుకోగలం? అందుకని ఆర్యా శతకం ఇంచుమించుగా ముఖ్యమైనవన్నీ చెప్పుకోగలిగితే గొప్ప విషయం. మిగిలింది మళ్ళీ మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు చూద్దాం. కారణపరచిద్రూప కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణ కాశ్మీరస్తవక కోమలాంగలత. ముందు చూడగానే ఆకర్షించేది రూపం. రూపేచ లక్ష్మీ అంటారు. అందుకని స్త్రీ ఎవరైనా సరే ముందు ఆ రూపం విషయంలో శ్రద్ధ తీసుకోవాలి, తీసుకుంటారు, వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు. అయితే ఇదివరకు మంగళప్రదమైన రూపం విషయంలో శ్రద్ధ తీసుకునేవారు. ఇప్పుడు అమంగళప్రదమైన రూపం, బొట్టు ఉండదు, కాటుక ఉండదు, జుట్టు కత్తిరించుకోవడం, ఇదంతా అమంగళప్రదం. ఇదివరకు అదే జుట్టు పెరగడానికి బాగా కొబ్బరి నూనె రాసేవారు, బాగా చిక్కు తీసేవారు. ఆ చిక్కు మళ్ళీ ఇంట్లో పడకూడదని అలా వేలికి చుట్టుకునేవారు. ఎంత సంస్కారము! రెండు పూట్ల శుభ్రంగా స్నానం చేసేవారు, చక్కగా బొట్టు అద్దం ముందు ఇలా తీర్చిదిద్దుకునేవారు. అలా చేస్తే అది మంగళప్రదమైన సౌందర్యం. ఎప్పటికీ కొందరు స్త్రీలు అలాగే కనపడతారన్నకు నాకుగా నేను నమస్కారం చేస్తే వారు సిగ్గుపడతారు. నేను దూరం నుంచి మనసులో నమస్కారం, అమ్మ లక్ష్మీదేవిలా ఉన్నావమ్మ, సాక్షాత్ కామాక్షిలా ఉన్నావమ్మ. పెద్దవాళ్ళు కాదు, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా చాలామందిని చూశాను అలాగే. ఏమి ఏమి సంస్కారం, నిజంగా పుట్టింటి నుంచి వచ్చింది ఈ సంస్కారం. ఈ సంస్కారాల మధ్యలో తేడాలే ఐశ్వర్యానికి. మంగళప్రదమైన సౌందర్య అలంకారాల విషయంలో స్త్రీలు ఒక అరగంట ఎక్కువ తీసుకున్నా పురుషులు మాట్లాడకూడదు. ఆ సౌందర్యం, ఆ అలంకారం, ఆ సేవ ఇంటిని కాపాడుతుంది. అందుకే ఇక్కడ కాశ్మీరస్తబక కోమలాంగలత, కాశ్మీర దేశంలో ఉండేటువంటి కుంకుమ పూల గుత్తిలా ఉందా మనం అంగలత. ఆ దేహం ఎలా ఉందంటే ఆ కుంకుమ పూల తీగ, దానికి అక్కడక్కడ ఎర్ర ఎర్రని పూలు పూసినట్టుగా ఎర్రటి ఆభరణాలు.
కారణ పరచిద్రూప. ఈవేళ ఏదో ఇలా ఎర్ర పూల తీగల అలా కనపడుతున్నావు కానమ్మా, కారణమైనటువంటి పరమైనటువంటి చిద్రూపం నువ్వే. చిద్రూపం అంటే చైతన్యం. ఆ చైతన్యం నుంచే కదా సృష్టి అంతా వచ్చింది. ఈ సృష్టికి కారణమైన పరమైన చైతన్య రూపం నువ్వే. కారణ పర చిద్రూపం, చిత్తు అచిత్తు. ఆ చిత్తు నుంచి వచ్చింది ఇది అచిత్తు, దీనికి చైతన్యం లేదు, జడ పదార్థం జగత్తు. కానీ అది రావడం చైతన్యం నుంచి వస్తుంది. చైతన్యం నుంచి జడం వస్తుంది, జడ నుంచి ఎప్పుడూ చైతన్యం రాదు. మనిషి కావాలంటే స్తబ్దంగా ఉండగలడు, కానీ స్తబ్దంగా ఉన్న రాయి ఎప్పుడూ మనిషి కాలేదు. అదే లెక్క. మనిషి కావాలంటే రాయి, రాయిలా పలకమే అంటారు. అయితే వాడు అప్పుడు స్తబ్దం అయ్యాడు వాడు. ఒక్కో మనిషి మీకు గాంధీ వేషం వేసుకుని పిల్లలు నిలబడతారు చూడండి, అస్సలు మీకు రాయి ఎందుకు పనికిరాదు, శిల్పంలాగే ఉంటారు. అంటే మనిషి కావాలంటే స్తబ్దం అవగలడు, అంటే చైతన్యం కావాలంటే జడంగా మారగలదు. కానీ జడం ఎప్పుడూ చైతన్యంగా మారదు. శాస్త్రవేత్తలు దృష్టిలో పెట్టుకోవాలి. పదార్థం నుంచి ప్రపంచం ఏర్పడదు, పరమాత్మ నుంచి పదార్థం ఏర్పడదు. ఏ రాయి కావాలంటే మనిషిగా మారదు, ఎట్టి పరిస్థితుల్లో శిల్పం అవుతుంది, దానికి మాట రాదు, చైతన్యం ఉండదు. సజీవంగా ఉందని అంటాం, అనిపిస్తుంది, అంతేగాని నిజం కాదు. కానీ సజీవుడైన మనిషి నిన్ను నిర్జీవుడనే భ్రమలో పడేయగలడు. అంచేత చైతన్యం నుంచి జడం ఏర్పడుతుంది. అంచేత ఆ కారణమైన చిద్రూపము నువ్వే. అది కాశ్మీరస్తబక కోమలాంగలత, ఎర్రని కుంకుమ పూల తీగల రూపం ఎందుకు ధరించింది? ఆ ఎరుపు రజోవర్ణం, రజస్వల. మీరు గమనించండి, సృష్టికి మూలం. అప్పటి నుంచే కదా సృష్టి. కారణపరచిద్రూప కాంచీపురసీముని కామపీఠగత. అలా కారణమైనటువంటి పరచిద్రూపం మా మమ్మల్ని ఉద్ధరించడం కోసం తమిళనాడులో కంచి అనేటువంటి నగరంలో కామపీఠగత, కామకోటి పీఠంలో ఉన్నామమ్మా. ఎంత అదృష్టం అండి మనది. అష్టాదశ శక్తి పీఠాలు అవన్నీ భారతదేశంలోనే ఉన్నాయి. అమ్మవారి యొక్క అవయవాలన్నీ అక్కడక్కడ పడ్డాయి. ప్రత్యేకించి నాభిస్థానం కామాక్షి స్థానం. అందుకే ఇక్కడ నాభి ఆకారంలో ఒక స్తంభం ఉంటుంది. అక్కడ ఎంతమంది ఎన్నిసార్లు వేలు పెట్టినా కుంకుమ వస్తూనే ఉంటుంది. అది ప్రత్యక్షమే నిదర్శనం మనం చూసాం, మేము అందరికీ తెలుసున్నదే. ఇంకా నేను చూడడమే చాలా ఆలస్యమైంది. ఆ నాభిస్థానం మణిపూరాంతరుదిత, మన మన శరీరంలో కూడా నాభిస్థానం మణిపూర చక్రం, అక్కడే దివ్యశక్తులన్నీ వస్తాయి. అంటే కామాక్షి సేవ చేసిన వాడికి అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తికి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం అన్నీ వస్తాయి. అది కాంచీపురంలోనే ఎందుకు ఆవిర్భవించింది? నారీషు రంభా నగరీషు కాంచీ పురుషేషు విష్ణు పుష్పేషు జాతి. పుష్పాల్లోకెల్లా జాజిపువ్వు గొప్పదన్నారు, పురుషులలోకెల్లా పురుషోత్తముడైన విష్ణువు గొప్పవాడన్నారు, స్త్రీలలోకెల్లా నారీ నారులలోకెల్లా రంభ గొప్పదన్నారు సౌందర్యం విషయంలో, నగరములలోకెల్లా కాంచీ నగరం గొప్పదన్నారు. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ చావంతిక.
అందుకని అవంతిక, ఆ కాంచీనగరం అక్కడ ఆవిర్భవించింది. ఆ నగరానికి ఆ సౌభాగ్యం కేవలం గొప్ప నగరం కావడం వల్ల ఇలా ఆవిర్భవించడం, అక్కడ మహాతపస్సుల యొక్క తపస్సు వల్ల జరుగుతుంది ఆవిర్భావం. ఆవిర్భవించిన ఆవిడనే ఈయన ప్రార్థించాడు. కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణ. ఇది భావం తెలిసి ఇది చదువుతుంటేనండి మాబోటిగాళ్ల యొక్క అదృష్టం ఏంటంటే ఆ సంస్కృతం కొద్దో గొప్ప తెలుసు ఉండడం అదృష్టం నిజంగా. ఎందుకంటే కాచన విహరతి కరుణ అంటే ఒళ్ళంతా ఇలా జిలజిల్లాడిపోతూ ఉంటుంది. కరుణ, ఒకానొక కరుణ అక్కడ విహరిస్తోంది, దాని ఒక మాట అది అమ్మవారు ఉందని కాదు, ఒకానొక కరుణ కాంచీపురంలో తిరుగుతూ ఉంటుంది. మీరు చూశారా, ఏదో తప్పిపోయిన అమ్మాయి గురించి అడిగినట్టు. అది కవిత్వం. కాచన విహరతి కరుణ, కాంచీనగరంలో కరుణ రూపం ధరించి అలా విహరతి. కరుణ అంటే ఎవరు? మా మేనత్త కూతురా, అదే అనుకోవయ్యా పోనీ. అక్కడ తిరుగుతూ ఉంటుందండి కరుణ అని ఒక అమ్మాయి. ఎవరండి అంటే ఆలయంలో, ఆలయంలో ఇక్కడ అమ్మవారే కరుణ. కాచన విహరతి కరుణ. ఇది అమ్మవారి ఆరాధన చేసేవాళ్ళు అందరూ రకరకాల సందేహాలతో బాధపడకూడదు, భయపడకూడదు. అమ్మవారు కరుణాస్వరూపం. నువ్వు తప్పు చేసినా అంగీకరించడానికి ఆవిడ సిద్ధంగా ఉంది. మనం కావాలని చేయం కదా, ఏదో జరుగుతుంది పొరపాటు, దీనివల్ల ఏమైపోతుందో అని శంక పెట్టుకోవద్దు. మంత్రహీనం క్రియాహీనం సర్వము హీనమే, నువ్వు తప్ప. నువ్వు ఉంటే అన్నీ హీనం ఎందుకు అవుతాయి, అన్నీ మొత్తం స్నానమే అని అమ్మవారు అయ్యేందుకు గొప్ప విశ్వాసం ఉండాలి. కాశ్మీరస్తబక కోమలాంగలత కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణిపాశం కఠినస్తన భరనమ్రం కైవల్యానంద కందమవలంబే. ఈ muka panchashathi ఐదు వందల్లో ప్రత్యేకత ఏమిటంటే ఏ శ్లోకానికి ఆ శ్లోకమే శబ్దాలంకారాలు గుప్పిస్తాడు. అందుకే ముందు చదవడానికి చాలా బాగుంటాయి, అర్థం తర్వాత విషయం. శబ్దాలంకారం ఎంత మధురమైన భావన మన మనస్సులో ఉన్న కవులు గ్రహించాల్సిన విషయం. శబ్దం మీద నీకు అధికారం లేకపోతే అది జనంలోకి వెళ్ళదు. మహాకవుల కావ్యాలు జనంలోకి వెళ్ళే కాళిదాసు కావ్యాలు ఎంత భావగాంభీర్యం ఉన్నా శబ్దం పట్ల కూడా ఆయనకు దృష్టి ఉంటుంది. ఇక్కడ ఈ శబ్దం కాదు, ఇంకొంచెం వేద్దాం, ఇంకొంచెం నగిషి చెక్కుదాం, నగిషి చెక్కుదాం అని ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ ఈ చెక్కక లేకుండా అమ్మవారి యొక్క వీటి రసం కారణంగా ఆశుగా వచ్చింది. కంచన కాంచీ తిలకం, ఒకానొక కాంచీ తిలకం, ఆ కాంచీ నగరానికే తిలకం లాంటి తిలకం అంటే ఇక్కడ నుదుటి మీద పెట్టుకుంటాం కదా, నగరాలలోకెల్లా తిలకప్రాయమైనది కాంచీ నగరం. నగరాలన్నింటిలోకి అది శ్రేష్టం అనమాట. తిలకం అంటే శ్రేష్టం. రాజతిలకుడు, నర తిలకుడు, నగర తిలకము, తిలకం అంటే శ్రేష్టం, కన్యా తిలకము అంటారు. తిలకమిడదు నుదుట తిలకిని తిలకంబు అని బమ్మెరపోతన గారు రుక్మిణీ కళ్యాణంలో రాస్తాడు. ఆ శ్రీకృష్ణుని మీద విరహంతో ఆవిడ తిలకం పెట్టుకోవడం మానేసింది. అంటే బొట్టెట్టుకోవడం మానేలా కస్తూరు పెట్టింది, మధ్యలో తిలకం లేదు.
ఆ కస్తూరి నలుపు రంగు దుఃఖ సూచన, నిరసన అనమాట. శిశుపాలుడితో పెళ్ళికి నిరసన, తిలకం పెట్టలే. కానీ పెట్టకపోతే నష్టమేముంది? తిలకమిడదునుదుట తిలకిని తిలకంబు అని. తిలకిని తిలకము ధరించినది స్త్రీ అంటే తిలకిని అంటే స్త్రీ, తిలకిని తిలకంబు, స్త్రీలకే గొప్ప స్త్రీ మా రుక్మిణీదేవి, ఆవిడ తిలకం పెట్టుకోకపోతే నష్టం ఏమిటండి అని వాళ్ళ అమ్మాయిని ఆయన సమర్థించుకున్నాడు. అలాగా తిలకం అంటే శ్రేష్టం, అది పైగా శ్రేష్టమైన అవయవం, శరీరం మొత్తంలో ఉత్తమాంగం. ఉత్తమాంగం అంటేనే శిరస్సు, ఉత్తమమైన అంగం. కాలెవడు ఉత్తమాంగం అనడు, అది శతమాంగం, ఇది ఉత్తమాంగం. ఆ ఉత్తమాంగం అంటే శ్రేష్టంగా దాని మీద ధరించే గుర్తు తిలకం, అది ఇంకా శ్రేష్టం. దానికి కూడా పైభాగంలో ఉంది కదా మరి, ఈ గడ్డం దగ్గర కాకుండా. అందుకని కాంచీ తిలకం, ఆ నగరానికి ఈవిడ ఒక తిలకం. లేదా కాంచీపురం ఏమిటంటే అమ్మ అమ్మవారు లేకపోతే నగరం ఏమిటి, రాముడు లేకపోతే భద్రాచలం ఏమిటి, శివుడు లేకపోతే కాశీ ఏమిటి. అలాగా వింటున్న ప్రతి వాళ్ళం కూడా మా ఆయన లేకపోతే ఈ ఊరేమిటి అనే స్థితి ఎదగాలి. ఆయన లేకపోతే ఈ ఊరేమిటండి, ఆయనే ఈ ఊరండి. ఒక్కొక్క మనిషి ఆ నగరానికి, ఆ ఊరికి, ముఖ్యంగా తన జన్మభూమికి తిలకప్రాయం కావాలి. కంచెన కాంచీ తిలకం, అమ్మవారు తన చరిత్ర ద్వారా దాన్ని నిరూపణ చేసింది. నేను కాంచీ నగరానికి తిలకానయ్యాను, మీరు మీ ఊరెందుకు తిలకం అవ్వట్లా, దానికి కళంకం ఎందుకు అవుతున్నారు మీరు? ఆయన పేరు చెబితే ఆయన మా ఊళ్ళో పుట్టారండి అని సగర్వంగా చెప్పాలి తప్ప పుట్టాడులేండి సంత సస్తున్నాం, ఎందుకంటే ఆ ఊరికి ఏం చేయకపోగా అప్రతిష్ట తెచ్చిపెట్టాడు. అలాంటి వస్తే అలా కాంచన తిలకం, కంచెన కాంచీ తిలకం. కరధృత కోదండ బాణ శృణి పాశం, ఓ చేతిలో చెరుకు గడ బాణం, ఐదు పువ్వులు బాణాలుగా, శృణి అంకుశం, ఇంకో చేతిలో పాశం. వీటి విశేషాలు మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల. ఈ కోదండం కరధృత కోదండం. ఎందుకు ఈ కోదండం అంటే అది చెరుకు గడ. ఎందుకు మనస్సుని మనోరూపేక్షు కోదండ అన్నాడు లలితా సహస్రంలో వ్యాస మహర్షి. మనోరూప ఇక్షు కోదండ, మనస్సు చెరుగ్గడ లాంటిదిట. ఎందుకని చెరుగ్గడలో పిప్పెక్కువ, రసం తక్కువ. ఇంత గడ పట్టుకుని నలగొట్టి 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 దాని క్రషర్ కింద గెంటితే గ్లాసుడు రసం వస్తుంది. దానికి నాలుగు గళ్ళ వాడాలి. నాలుగు గళ్ళ నలిపితే ఇంత రసం వచ్చింది. అలాగే మన మనస్సులో కూడా పిప్పెక్కువ రసం తక్కువ అంటే పనికి మాలిన ఆలోచనలు ఎక్కువ, పనికొచ్చే ఆలోచనలు తక్కువ. అందుకే మనోరూప ఇక్షుకోదండ. అది మన చేతుల్లో ఉన్నంత వరకు మన మనస్సు పిప్పే. ఆవిడ చేతుల్లోకి పెడితే మనోరూప ఇక్షుకోదండ కరధృత కోదండ, అది రసమయమైన చెరుకు గడ, సంపూర్ణంగా రసమయం. ఇంక అందులో పైన తీసే తుక్కు ఏం లేదు, ఇంకా ఈ పీచులు ఏమి ఉండవు ఇంకా. అది మన మనస్సును భగవంతుడి చేతుల్లో పెట్టమని చెప్పడానికే మనోరూప ఇక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఒక మన్మథుడు శృంగారం పేరు మీద ఈ జగత్తు జగత్తు మొత్తాన్ని ఆకర్షించట్లేదండి. ఆ మన్మధుని బాణాలే అరవిందం అశోకంచ సూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయక.
ఇందులో మళ్ళీ అరవిందం విరహానికి గురయ్యేలా చేస్తుంది, అశోకం విరహం పెరిగేలా చేస్తుంది, ఆ చూత పుష్పం మళ్ళీ విరహంతో మంచం పట్టేలా చేస్తుంది. దానికి మళ్ళీ దేనికి దానికి లెక్కలున్నాయి, ఏ బాణం ఏం చేస్తుందో. అగ్ని బాణం వేరే, వాయు బాణం వేరే కదా. నవమల్లిక మల్లె పువ్వు అనేది ఇక ఆ మంచం మీద పండివాడికి ఇంచుమించు మృతావస్థ కలిగిస్తుంది, జీవితం వాడిపోయేలా చేస్తుంది. నీలోత్పలంచ మళ్ళీ ఆ నల్ల కలువ పువ్వు మళ్ళీ ఇంకా అతనికి ఇంకా చివరి స్థితికి వెళ్ళిపోయేలాగా మన్మథ అవస్థలని చెబుతారు రకరకాల, అలా వెళ్ళిపోయేలా చేస్తుంది. ఈ బాణాలు అంత ప్రభావం. మరి ఇవి మన చేతులు, బయట ఎవరి చేతుల్లో ఉంటే, మన్మధుల చేతుల్లో ఉంటే మనకు కష్టం. ఆవిడ చేతుల్లో ఉంటే మనం ఆవిడ భక్తులమైతే ఆ బాణాలు మన మీద పడకుండా చూస్తుంది. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాం. సౌందర్యాన్ని చూడొచ్చు, నమస్కారం చేసుకోవచ్చు, ఆనందించవచ్చు, బాగుందని చెప్పొచ్చు, తప్పులేదు. ఇక అంతకుమించి ఇంకా వెళ్ళిపోకూడదు ముందుకి. ఇక ఆవిడ లేనిదే నేను లేను, ఆయన లేనిదే నేను లేను, ఈ పరిస్థితులు రాకూడదు ఎవరి జీవితాల్లో. దేనికైనా ఆకర్షణకి, వ్యామోహాలకి, చాపల్యాలకి, అనుబంధాలకి, భార్యాభర్తల మధ్యలో ఉండే అనుబంధాలకే పరిమితం ఉన్నప్పుడు వేరే బంధాల విషయంలో పరిమితి లేకుండా ఎలా ఉంటుంది? దీనికంటే కూడా పరిమితం అది తప్పదు. ఆ పరిమితిని గ్రహిస్తేనే మనం సుఖంగా ఉంటాం, లేకపోతే కొరువుతో తల గోక్కున్నట్టే. అంచేతను ఈ ఐదు బాణాలు ఆవిడ చేతుల్లో ఉండి, ఈ ధనుస్సు ఆవిడ చేతుల్లో ఉంటే మనం ఆవిడ పాదాలు చూస్తూ ఉంటే నాకు అది ఇది సంచన్న నమజ్జన తమో గుణ నమత్ జన, నమస్కరించేటువంటి జనానికి వాళ్ళ మనస్సుల్లో ఉండే తమో గుణాన్ని ఆవిడ పోగొడుతుంది. కాబట్టి మనకు ఆ తమో గుణం అనేది లేకుండా రజోగుణాన్ని కూడా క్రమంగా జయించి సత్వగుణంలోకి మనం ప్రవేశించి హాయిగా ఉండగలం. కరధృత కోదండ బాణ శృణిపాశం కఠినస్తనభరణమ్రం, ఆ బరువైన వక్షస్థలం కారణంగా వంగినటువంటి నడుము కలిగినది. కైవల్య ఆనంద కందమవలంబి, కైవల్యం అనేటువంటి ఆనందపు దుంపట, ఈ దుంప నుంచి వచ్చే పిలకలు ఎలా ఉంటాయో, మొలకలు ఎలా ఉంటాయో, ఆ కైవల్య ఆనందం ఎలా ఉంటుందో మనం ఇరవై మూడున్నర గంటల్లో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు తెలుగులో.